వందనాలండి. ఈరోజు June twelve. ఈరోజు చెప్పే కన్నీరు, ఈరోజు మనం చెప్పుకునే కన్నీరు కొంచెం కష్టమైనది అయినా కూడా మనం అర్థం చేసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. ప్రసవ వేదన లాంటి కన్నీరు. యెషయా నలభై రెండు పద్నాలుగులో ప్రసవ వేదన పడు స్త్రీ వలె విడవకుండా నేను బలవంతంగా ఊపిరి తీయచు ఒగర్చుచు రోజుచూ ఉన్నాను అంటున్నాడు. ప్రసవ వేదన అనే మాట ఇక్కడ వాడబడి ఉంది. చాలా నొప్పితో కూడిన మహావేదన అని అర్థం. ప్రసవ సమయంలో ఒక స్త్రీ అనుభవించు భయంకరమైన నొప్పితో పోల్చబడింది. ప్రసవ సమయంలో తాము చనిపోతామనే ఆలోచన స్త్రీలకు వస్తుంది కాబట్టి స్త్రీలు బాగా అర్థం చేసుకోగలరు. స్త్రీలకు ఇలాంటి వేదన కలిగినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో ఆ బాధ పురుషులకు అర్థం కాదు. కానీ చాలామంది భర్తలు తమ భార్యలు ప్రసవ వేదన పడుతున్నప్పుడు చూసి ఉంటారు. మరి అటువంటి వేదన అటు అందుకనే ఆత్మీయంగా మనం ఎవరినైనా దేవుని దగ్గరికి నడిపిస్తే ఆత్మీయ తల్లులు తండ్రులు అంటారు. This is the reason అనమాట. అంటే మనం వాళ్ళ కోసం భారంతో ప్రార్థన చేసినప్పుడు ఆ భారమైన ప్రార్థన కన్నీటితో కూడినదై ప్రసవ వేదన అనుభవించే ఒక స్త్రీకు ఉండే అంత నొప్పి ఉండాలన్నమాట. అప్పుడే మనం నిజంగా ఆత్మల్ని దేవుని దగ్గరికి నడిపించగలం. అటువంటి భారము మనకి ఎవరికైనా ఉందా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. మానవాళంతటి కొరకు పాప పరిహారార్థ బలిగా తండ్రికి విధేయుడై యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. సిలువలో బలి కావించబడక మునుపు ఆయన అనేక శ్రమలు పొందాడు. లూకా ఇరవై రెండు నలభై నాలుగులో వ్రాయబడిన ప్రకారము ఆయన బంధింపబడక ముందు గెత్సెమనే తోటలో బహు వేదనతో ప్రార్థించినట్టుగా మనం చూడగలం. ఆయన వేదన పడి మరింత ఆతృతంగా ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందుల వలె ఆయన అని వ్రాయబడింది. మనకు తెలుసు ఆ బాధ ఎంత ఎక్కువ ఉందంటే రక్తం రక్తనాళాలు చర్మం దగ్గర ఉండేటి, చర్మం పొర పైన ఉండేటి చిట్లి ఆ స్వేద బిందువులతో కలిసి రక్తంలాగా బయటకు వచ్చింది. చెమటే రక్తంలాగా మారిందనమాట. గలతీ నాలుగు పంతొమ్మిదిలో పౌలు, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం స్వరూపం మీరన్ మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అంటున్నాడు. తను స్థాపించిన సంఘాలలో క్రైస్తవులు పక్కకి వెళ్ళిపోతే పౌలు చాలా బాధపడేవాడు. వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి తీసుకురావాలని వాళ్ళ కోసం వేదనతో రోధించేవాడు. గలతీయులకు రక్షణ పట్ల తనకున్న భారాన్ని ప్రసవ వేదన పడు స్త్రీ బాధతో పోలుస్తూ ఉన్నాడు. పౌలు యొక్క ప్రసవ వేదన లాంటి కన్నీటిని బట్టి అనేకులు క్రీస్తును విశ్వసించి నూతన సృష్టిగా చేయబడ్డారు. యేసుక్రీస్తు ప్రసవ వేదనతో కార్చిన రక్తంతో మన పాపాలను కడుక్కొని పరలోకంలో ప్రవేశించుటకు ఒక ద్వారం ఏర్పరిచాడు.
మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి అని ప్రభు ఇచ్చిన ఆజ్ఞ పాటించాలంటే మనం కూడా ప్రసవ వేదన లాంటి కన్నీరు కార్చాలి. చాలా భారంతో ప్రార్థన చేయాలి. చాలామందిని క్రీస్తు యొద్దకు నడిపించడంలో పౌలు చాలా పాటుపడ్డాడు. యేసుక్రీస్తుని గురించి వినని వారిని కూడా తన ప్రసవ వేదన ద్వారా కన్నాడు. పౌలు మార్గంను మనం కూడా అనుసరించాలి. శిలువ మరణం ద్వారా మనల్ని విమోచించిన ప్రభువుకు మనం తిరిగి ఏమీ ఇవ్వలేం, కానీ మనలను మనం సమర్పించుకొని ఆత్మలను సంపాదించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసునాయనా, ఈనాడు పాస్టర్లు చాలా మటుకు, పాస్టర్లే కాదు తండ్రి, క్రైస్తవులు ఎవరు కూడా ఇటువంటి ప్రసవ వేదన అనుభవిస్తున్నారని నేను అనుకోను తండ్రి. తండ్రి కానీ మీరు మా కోసం గెత్సెమనే తోటలో ఎంత భారమైన కన్నీరు విడిచారు తండ్రి. మేము మా పాపముల కోసం ఎంత కష్టపడ్డారు తండ్రి. మేము అది గుర్తుంచుకొని తండ్రి మీ శిష్యులంగా ఇతరుల కోసం భారంతో కన్నీటితో ప్రార్థన చేసి నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.